దీన్ని విజ్ఞానం అంటారు, విశేషేణ జ్ఞానం. మిగతావన్నీ కూడా అవేంటి? తత్కాలమునకు తెలుస్తూ పోతుండే జ్ఞానాలు. కానీ కామన్ డినామినేటర్, అర్థమైందా? ఇప్పుడు ఇది క్లిప్పు తెలిసింది, క్లిప్పు జ్ఞానం. తర్వాత ఇది హ్యాండ్ కర్చీఫ్ జ్ఞానం, ఇది సెల్ ఫోన్ జ్ఞానం. కానీ అది మారి మారిందిగా, మారుతున్నాయిగా, వస్తువులు మారుతుంటాయి, అయిపోతుంటాయి, వస్తుంటాయి, నాశనం అయిపోతుంటాయి. కానీ వీటన్నిటినీ తెలుసుకుంటున్న జ్ఞానం ఏంటది? అందుకని సామాన్య జ్ఞానం ఈజ్ నేను. ఈ విశేషణ జ్ఞానం అనేటువంటిది బుద్ధి వలన తెలుస్తున్నది. కానీ బుద్ధికే అసలు ప్రకాశం ఇచ్చిందే, ఇస్తున్నదే నేను. అందుకని ఆ నేను.